రామారావు గారు గుంజి గుంజి బయటికి లాగుతున్నారు కాబట్టి చెప్పాల్సి వచ్చింది. సో ఏదైనా కొంచెం ఓపిక పట్టాలి. బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత మనం అన్ని పనులు చేయడానికి ముందుకున్నాం, దయచేసి అర్థం చేసుకోండి. సో ముందు నెట్వర్క్ లో ఉండండి, ముందు ఫ్రాంచైజీలు కంప్లీట్ చేయండి. ఇవి రెండు వర్క్లే మనం ఇచ్చింది December 31 వరకు. బై the time 200 ventures వస్తాయా, 500 వెంచర్స్ వస్తాయా, మీరు మీ వల్ల కాదు సార్, మీరు ఆపండి, మేము ఈ కంప్లీట్ చేయకుండా మీరు మళ్ళీ మా మీద వెంచర్ పెడితే మేము ఎక్కడ చేయాలి అనే పరిస్థితి వస్తుంది. ఇది వాస్తవం. ఎందుకంటే మన ఉద్దేశం ఒకటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో వెంచర్ తీసుకున్న తర్వాత అది ఓసీఎమ్మా లేకపోతే 30 డేసా, రెంటల్ క్లియర్ అయిపోవాలా. ఓసీఎం కాలేదా 1 వీక్, 1 వీక్ కాలేదా 15 డేస్, 15 డేస్ కాలేదా 30 days, 30th day లోపల అయిపోయే పరిస్థితి ఉంటేనే మనం ఆ వెంచర్ని టేకప్ చేస్తాం, గుర్తుపెట్టుకోండి. అలాగని తీసుకోకుండా ఉండమని కాదు, మంచి ఆఫర్ దొరికినప్పుడు తీసుకోకుండా ఉన్న క్వశ్చనే లేదు. డెఫినెట్ గా ఆపర్చునిటీని ఉపయోగించుకుంటాం. Please try to understand. కాకపోతే సామాజిక కార్యక్రమాలు చేద్దాం, చేతిలో డబ్బులు వచ్చిన తర్వాత చేద్దాం, అన్ని జోబులో నుంచి పెట్టకూడదు. ముందు మనం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పరిస్థితిలో ఉన్నాం. డెఫినెట్ గా జేటీ రామారావు గారు చెప్పినట్టు అన్ని సామాజిక కార్యక్రమాలు చేద్దాం, ఉపయోగపడే చేద్దాం. కానీ ముందు మనం ఆ ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇది ముందు కావాలి. ఇది ముందు అయిపోయిన తర్వాత రామారావు గారికి అప్పుడు A to Z AP already ఆయన ఏపీ అసోసియేట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చేశాం కాబట్టి వారు చెప్పిన మాటల్లోనే వారి అడుగుజాడల్లోనే వెళ్దాం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అన్నగారు మీరు చెప్పింది ప్రతి ఒక్కటి ముందుకు తీసుకెళ్దాం. కాకపోతే నేను చెప్పిన ఒక్కసారి గుర్తుపెట్టుకోండి అంతే, అంతకుమంటే ఇంకేం లేదు. Thank you so much JT Ramarao garu for your kind words and inspirational speech. Thank you.
Good evening sir.
Now I'm requesting. Good evening, good evening Bhaskar Rao garu, చెప్పండి.
సార్ కొద్దిగా మన మేకల మల్లేష్ గారిని మాట్లాడినాడు సార్. చాలా రోజుల క్రితం ఐడి చేశాను, ఆయన ఒకటేసారి 12 ఐడీలు ఇచ్చారు. Thank you sir. Mekala మల్లేష్, మేకల మల్లేష్ వస్తాను సార్.
సంతోషం అండి, నేను వస్తున్నా,
Thank you.
చెప్పండి. మేకల్ మల్లేష్ గారు, లీడర్స్ అందరికి ఒకటే రిక్వెస్ట్, భాస్కర్రావు గారు కానీ నేను కానీ లేకపోతే జేటీ రామారావు గారు కానీ, మనము జూమ్ మీటింగ్ తీసుకురండి. మీరు వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి వాళ్ళకు వాళ్ళుగా ప్రయత్నం చేస్తారు. Don't worry, don't worry, వాళ్ళకై వాళ్ళు ముందుకు రావాలన్నది నా కోరిక.
Sir good evening. Sir good evening.
Baburao గారు చెప్పండి.
Good evening sir.
Good evening,
Sir నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు జేటి రామారావు గారు చెప్పినట్లుగా నాది కూడా ఒక సలహా సార్.
చెప్పండి.
న్యూ ఇయర్ కి సంబంధించిన క్యాలెండరు మన అసోసియేట్స్ అట్లాగే మన వెల్విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఇళ్లలో మన క్యాలెండర్ ఉంటే బాగుంటుంది.
ఇది నా రిక్వెస్ట్. సెకండ్ వచ్చేసి సార్, వినిపిస్తుందా సార్?
రైట్, చెప్పండి.
సెకండ్ వచ్చేసి
వినపడుతుంది, బంగారం కనపడుతుంది, డబల్ సౌండ్.
మనం డైరీ కూడా ఒకటి రియల్ బూమ్ పేరుతోటి తీస్తే బాగుంటది అనేది నా సజెషన్ సార్. మనం కొత్తగా మార్కెట్లోకి వస్తున్నాం కాబట్టి వాటితో పాటు డైరీ, అలాగే క్యాలెండరు, అలాగే మన క్యాప్స్ తలకి కూడా మేము ప్రయాణం చేస్తున్న సందర్భంలో మన సంస్థ కూడా ఫోకస్ కావాలి కాబట్టి ఆ క్యాప్, అలాగే ఒక వైట్ టీ షర్ట్ మీద కానీ వెనక మన లోగో, ఈ వీటన్నిటిని కూడా ఈ విస్తృతంగా జనంలోకి మన సంస్థ ప్రచారంలోకి వెళ్ళేదానికి అవకాశం ఉంటది అనేది నా సలహా sir.
Okay, thank you అండి. Thank you so much Baburao గారు.
Sir
మీరందరూ అనుకున్నట్లుగా మేము already ముందే ప్లాన్ లో ఉన్నాము, దానికి ఎటువంటి డౌట్ లేదు.
sir okay sir.
కాకపోతే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు అందరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, అందరూ చేసింది మనం చేస్తే దానికి వాల్యూ లేదండి.
Sir
Please,
sir sir
మనం ఏదైనా కొత్తగా చేయాలి, దయచేసి అర్థం చేసుకోండి.
okay okay okay
అందరూ చేసింది అందరితో పాటు మనం పోతే దానికి అర్థమేముందండి? అందరూ క్యాలెండర్లు ఇచ్చారు, ఓకే.
అదేలే.
అందరూ డైరీలు ఇచ్చారు, ఓకే. అందరూ క్యాప్లు ఇచ్చారు, ఓకే. అందరూ టీ షర్ట్లు ఇచ్చారు, ఓకే. మనం కూడా ఇద్దాం. What is the new something special?
Okay,
ఈరోజు రియల్ ఎస్టేట్ ఎవడు బట్టల బిజినెస్ చేయలేదండి. మనం పండగ వచ్చేసరికి 25% కాస్ట్ లో మనము బట్టలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. That is new.
ఇది కూడా మంచి ఆలోచన sir.
At the same time one వినండి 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 ప్లీజ్ అండి, దయచేసి వేరేలా అనుకోవద్దు. ఒక్క నిమిషం, మనకు టైం చాలా తక్కువ ఉంటుంది.
Okay
దానికి మీరు చెప్పిన సజెషన్కి thanks అని ముందే చెప్పాను నేను, దాంట్లో ఎటువంటి doubt లేదు.
okay sir sir
మీరు సజెషన్ ఇవ్వడంలో తప్పే లేదు. శ్రీనివాస్ గారు ఓకే కనపడుతున్నారు, మీరు అట్లే ఉండండి, మీట్లో శాంసంగ్ పెట్టుకున్నారు, పేరు మార్చలేదు, రైట్. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మీ అందరి సజెషన్స్ తీసుకుంటాం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు సార్.
sir
మీరు అందరూ అనుభవజ్ఞులు, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఆరితేరిన వాళ్ళు. మీ అనుభవాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తాం, కానీ ఆ పాటించే విధానంలో కొంచెం డిఫరెంట్ గా, కొత్తగా మన వాళ్ళకందరికీ ఉపయోగపడే విధంగా ఆలోచించాలని తప్ప వేరే ఉద్దేశం కాదు.
okay sir.
అర్థమైంది బాబురావు గారు?
Okay sir, okay. అట్లాగే Sir, new year లో సంక్రాంతి కూడా ఒక పెద్ద పండగ ఉన్నది కాబట్టి మనం అన్నిటిని ఉపయోగించుకోవాలనేది నా రిక్వెస్ట్
Thank you so much for your suggestion. ఖచ్చితంగా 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 మీకు ఇందాకే చెప్పాను, స్టార్టింగ్ లోనే చెప్పాను, Christmas, new year, Sankranti ఉంది కాబట్టి మన బట్టల బిజినెస్ కు, అది బిజినెస్ అని నేను అన్ను, మన బట్టల సర్వీస్ ఏదైతే ఉందో మన ఫ్యామిలీ మెంబర్స్ కు ఉపయోగపడుతుంది బ్రహ్మాండంగా.
sir.
వచ్చిన వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అవుతారు. ఫ్యామిలీ మెంబర్ అయ్యా, ఇప్పుడు ఇవాళ మన పాపకు పెళ్లి చేసాం, మన ఇంటికి అల్లుడు వచ్చాడు, ఆటోమేటిక్ గా మన ఇంటి మెంబర్ అయిపోయాడు, కాబట్టి వాళ్ళకి సర్వీస్ చేద్దాం. Like that.
Yes Okay
అది ఆ విధంగా డెఫినెట్ గా అందరికి సపోర్ట్ చేద్దాము. డెఫినెట్ గా అందరికీ ఉపయోగపడే పనులే చేస్తాము. పబ్లిసిటీ కోసం already T shirt different colours select చేసాము. అది కూడా ఇమ్మీడియట్ గా వచ్చేదానికి స్కోప్ ఉంది. ఈ లోపే మన బట్టలు 26వ తారీఖు వస్తున్నాయి. డెఫినెట్ గా అన్ని చేద్దాం. కొంచెం ఓపిక పట్టండి, వేరేలా ఏమనుకోవద్దు.
okay sir, thank you, thank you, నమస్తే.
Right, thank you, thank you. Now I'm requesting కొత్త వాళ్ళు వస్తారు, భాస్కర్ గారు ఉంటారు. వాళ్ళకై వాళ్ళ సార్ మేము మాట్లాడతాం. మల్లేష్ గారు మాట్లాడారు.
అందరికి hearty welcome to Real Boom Zoom meeting అండి. సో అప్డేట్స్ అంటే ఇందాక శ్రీనివాస్ నాయుడు గారు చెప్పినవే, ఆయన కొద్దిగా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా చెప్తారు కాబట్టి కొద్దిగా వాటిని స్లోగా ఒక్కసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అంటే నేను కొద్దిగా ఫాస్ట్ గా మాట్లాడతా కానీ సార్తో పోలిస్తే ఆయనది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే నాది మామూలు ఎక్స్ప్రెస్. సో సార్ ఏంటంటే 26th మనకి మన విజయవాడ, వైజాగ్, కృష్ణా జిల్లా ఫ్రాంచైజీ అయినటువంటి పుట్లూరు శ్రీలత గారు భూదేవ డెవలపర్స్ పేరుతో వాళ్ళ ఆఫీస్ ఒకటి ఓపెన్ చేస్తున్నారండి. సో ఆవిడ మన అసోసియేట్ తో పాటుగా ఆవిడ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటరు, అంటే డిస్ట్రిక్ట్ ఫ్రాంచైజీ, రెండు డిస్ట్రిక్ట్ ఫ్రాంచైజీ వాళ్ళ బ్రదరు ఆవిడ తీసుకున్నారు. సో మనకి ఒక ఏమంటామంటే మనకి ఒక డెడికేటెడ్ ఛానల్ పార్ట్నర్ కింద మనం ఉంటాము. వాళ్ళ వెంచర్స్ అన్ని కూడా ఎక్స్క్లూజివ్ గా రియల్ బూమే టేకప్ చేస్తుంది కాబట్టి సో ఇందాక సార్ చెప్పినట్టు అలాంటి డెవలపర్స్ ఎవరైతే మనకి ఎక్స్క్లూజివ్ ఇస్తారో వాళ్ళకి మన ప్రయారిటీగా ఉంటది కాబట్టి ఆవిడ ఆఫీస్ ఓపెనింగ్ ఉంది, ఆవిడ అందరినీ ఇన్వైట్ చేస్తానని చెప్పి అన్నారు. సో అది మనం అటెండ్ అవ్వాల్సి ఉంటది. తర్వాత ఎల్డిపి అంటే లీడర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా మనం ఒక్కొక్క డిస్ట్రిక్ట్ ఏవైతే మనం అనుకుంటున్నామో, ఎక్కడైతే టీమ్స్ కొద్దిగా అగ్రెసివ్ ఉన్నాయో, ఎక్కడైతే అసోసియేట్స్ బాగా ఉన్నారో, మనం రీచ్ వెళ్తుందో, ఎవరైతే ఇందాక సార్ ఒక మాట అన్నారు, ప్రతి ఒక్కళ్ళు కంపెనీతో టచ్ లో ఉండే విధంగా, అంటే ఇక్కడ రోజు మనం మాట్లాడుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే మన వర్క్ ఏం చేస్తున్నాము, మన కంపెనీతో అటాచ్మెంట్ ఎలా ఉన్నాం అనే దాని మీద మీకు కొన్ని డ్యూటీస్ అసైన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. అంటే మనతో కలిసి వచ్చే వాళ్ళకే మనం డ్యూటీస్ అప్పచెప్తాం. జనరల్ గా మన ఇంట్లో కూడా ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు కానీ ఏదైనా కూడా మనకి రెగ్యులర్ ఎవరైతే టచ్ లో ఉంటారో వాళ్ళని వాళ్ళకి పనులు అప్పగిస్తా ఉంటాము, వాళ్ళ మీద ఒక భరోసా ఉంటది, వాళ్ళని మనం ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి అగ్రెసివ్ గా వర్క్ చేసేవాళ్ళు కంపెనీతో టచ్ లో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో సార్ మాట మాట్లాడారు. తర్వాత అవి ఎక్కడెక్కడ అవుతాయి అనేది కూడా మనం అది అప్డేట్స్ ఇస్తా ఉన్నాం. తర్వాత కామన్ మీటింగ్స్ కూడా చాలా ఏరియాస్ మనం ప్లాన్ చేస్తా ఉన్నాం. తర్వాత సిఎన్సి అంటే చిలకలూరిపేట నర్సరావుపేట సెంటర్ కి సంబంధించి సిఎన్సి నగర్ అని చెప్పి అక్కడ 1+1 ఒక వెంచర్ ఒకటి మనం షార్ట్లీ అనౌన్స్ చేయబోతా ఉన్నాం. అదే విధంగా ఇందాక విజయవాడ దగ్గరలో మన సురేష్ గారు, దొంతా సురేష్, తర్వాత అదేవిధంగా అబ్బాయి చౌదరి గారు కూడా ఒక వెంచర్ విజిట్ చేయడానికి వెళ్ళారు. సో అది కూడా లైక్లీ మనమే ఎక్స్క్లూజివ్ గా చేసేటువంటి ఇది ఉంటది. ఆ వెంచర్ కి సంబంధించినటువంటి డెవలపర్ గారు కూడా శ్రీనివాస్ గారికి చాలా కాలం నుంచి పరిచయం. సో అది ఒకటి మన పాజిటివ్ ఉంది. తర్వాత వినుకొండ దగ్గర ఒక 100 acres ప్రాజెక్ట్ ఒకటి నెల్లూరు దగ్గర 100 ఏకర్స్, వెంకటగిరి దగ్గర, తర్వాత శ్రీ సిటీ దగ్గర మనం లాస్ట్ టైం ఒక అపార్ట్మెంట్ గురించి మాట్లాడుకున్నాం. తర్వాత కలిగిరి దగ్గర 1+1. ఇవన్నీ అంటే మనం చాలా, అంటే నేను చెప్పే దాంట్లో ఖమ్మంలో కూడా రత్నం గారు అండ్ టీమ్, మన ఖమ్మం గుంటూరు శ్రీనివాసం అందరూ ఖమ్మం టీమ్ కి సంబంధించి కూడా వెరీ సూన్ అది అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇందాక సార్ చెప్పారు రత్నం గారు బయటికి వెళ్ళారు, వారు అందుబాటులో లేరని. అంటే ఒకటేంటంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మనకి నెంబర్ ఆఫ్ వెంచర్స్ మనకు వస్తా ఉన్నాయండి. తర్వాత చాలా మంచి ఎనర్జెటిక్ టీమ్ అంతా వస్తా ఉన్నారు. ఇప్పుడు నిన్న మాట్లాడినప్పుడు మనం నెల్లూరు ఈ రోజు మార్నింగ్ నెల్లూరు సుబ్బరాజు గారితో నేను మాట్లాడాను. తర్వాత ప్రసన్న లక్ష్మి గారికి మెసేజ్ చేశాం. అంటే ఇక్కడ ఎవరైతే యాక్టివ్ గా ఉండే అమలాపురంలో నిన్న మేడం చెప్పారు అమలాపురంలో మాట్లాడతామని. సో ఇలా ఎవరైతే ఉంటారో యాక్టివ్ గా చేసేవాళ్ళు వాళ్ళని కూడా కొద్దిగా మనం మీరు అంటే మీరు బాధ్యతలు ఎలా అంటే మీరు ఒక ఏరియా కన్ఫైన్ అవ్వకుండా, ఇప్పుడు లాస్ట్ టైం నేను సుబ్బరాజు గారితో మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయనకి మంచి పరిచయాలు ఉన్నాయి. సో తర్వాత ప్రసన్న లక్ష్మి గారేమో ఆవిడ హైదరాబాద్ లో ఉంటున్నారు, కానీ నిన్న అమలాపురంకి సంబంధించి అదే ఫాలోఅప్ చేయలేదు మనం. అయినప్పుడు అంటే నేనేమంటా అంటే మీరు ఏ ఏరియాలో ఉన్నప్పుడు కూడా మన నెట్వర్క్ లో మన బిజినెస్ లో బ్యూటీ ఏంటంటే ఎవరు ఎక్కడ కాంటాక్ట్స్ ఉన్నా కూడా మీరు అగ్రెసివ్ గా బిజినెస్ చేసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత ఇదంతా కూడా చాలా 100% ట్రాన్స్పరెంట్ గా జరిగేటువంటి ఇది ఉంది. ఈరోజు నేను ఒంగోలులో ఫ్రాంచైజీ ఒకటి క్లోజ్ అయ్యే విధంగా ఉందండి. అంటే ఎప్పుడైనా మనకి ఆ అమౌంట్స్ వచ్చిన తర్వాత మనకు అది కన్ఫర్మేషన్ అని చెప్పి రత్నం గారు శ్రీనివాస్ గారు చెప్తా ఉంటారు కాబట్టి నేను అది పూర్తిగా ఇచ్చేట్లే. బట్ నేను చెప్పేది ఏంటంటే మనం అగ్రెసివ్ వర్క్ చేస్తున్నప్పుడు ఏంటంటే చాలా మంది కాన్సెప్ట్ కనెక్ట్ అవుతున్నారు. సో వెరీ ఫస్ట్ మీటింగ్ ఈ రోజు వచ్చిన సరే ఎవరు ఒక నిమిషం యాదయ్య గారు. సో వెరీ ఫస్ట్ మీటింగ్ వాళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళు వెంటనే కనెక్ట్ అయ్యారు. ఒంగోలు తీసుకుంటామండి, ఒక 2 days లో అమౌంట్ పే చేస్తామని చెప్పి. అంటే నేనేమంటా అంటే మీరు మాట్లాడే కొద్దీ కూడా ఎక్కువ మంది కనెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ లేకపోతే మన మెంబర్స్ ఎవరైతే ఇందాక శ్రీనివాస్ గారు ఒక గార్మెంట్స్ కి సంబంధించి బట్టల గురించి మన రత్నం గారు కానివ్వండి, శ్రీనివాస్ గారు కానివ్వండి, తర్వాత రామ్ ప్రసాద్ గారు మాట్లాడినప్పుడు చెప్పినప్పుడు మీకు ఏంటిది రియల్ ఎస్టేట్ మీటింగ్ కదా, ఇదేంటి బట్టల గురించి మాట్లాడుతున్నారు ఏంటనేది కొద్దిగా ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉండొచ్చు. నేనేం చెప్తానంటే ఈ ప్లాట్ఫామ్ లో ఎవరైతే వస్తున్నారో, ఎవరైతే మన బిజినెస్ అసోసియేట్ గా వస్తున్నారో వాళ్ళందరికీ every possible way to gain financial freedom. అంటే ఒక అవకాశం కంపెనీకి ఏ అవకాశం వచ్చినప్పటికి కూడా మన అసోసియేషన్ దృష్టిలో పెట్టుకొని ఆ బిజినెస్ అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే ఆ లింక్ మీరు గమనించండి. ఈ బిజినెస్ రేపు అంటే ఇందాక జస్ట్ ఒక షార్ట్ డిస్కషన్ జరిగినప్పుడు ఈ ఎవరైతే ఈ గార్మెంట్స్ పర్చేజ్ చేయడానికి వస్తారో వాళ్ళందరూ రేపు మీకు అసోసియేట్స్ కాబోతున్నారు. అంటే మీ మెంబర్స్ కింద వాళ్ళని యాడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. దాని మీద వాళ్ళకి రెవెన్యూ జనరేట్ చేసుకునేటువంటి ఉంటుంది. వాళ్ళకి డిస్కౌంట్ లో గార్మెంట్స్ పర్చేజ్ చేసే ఇది ఉంటుంది. తర్వాత వాళ్ళు ఆటోమేటిక్ గా వాళ్ళ నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ ని వాళ్ళని ఆ పర్చేస్ తీసుకొచ్చినప్పుడు ఆటోమేటిక్ వాళ్ళందరూ కూడా మీకు అసోసియేట్ నెట్వర్క్ మీ డౌన్ లైన్ లో అవుతారు. ఆ తర్వాత వాళ్ళు ఏదైతే సేల్ ఇనిషియేట్ చేస్తారో రియల్ ఎస్టేట్ కి, అవన్నీ కూడా కమిషన్ మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే మీరు గమనించాల్సింది ఏంటంటే అండి, ఒక ఆలోచన ఒక మనిషి చేస్తున్న, అంటే శ్రీనివాస్ గారు చేస్తున్నటువంటి ఒక ఆలోచన ఎంత నిజాయితీగా 100% ఎఫెక్టివ్ గా ఎవరైతే మనతో అసోసియేట్ అయి ఉంటారో వాళ్ళకి every possible way to earn money, ఏ కోణంలో ఎక్కడ ఏ అవకాశాన్ని కూడా వదలకుండా మనతో పాటు కలిసి నడిచేటువంటి వాళ్ళందరికీ కూడా శుభ్రంగా మంచిగా ఇన్కమ్ రావాలనేటువంటి ఆలోచనతో చేస్తున్న బిజినెస్ ఇది. మళ్ళీ దాని నెక్స్ట్ లెవెల్ మళ్ళీ చూడటానికి ప్రయత్నం చేయండి. ఆ నెక్స్ట్ లెవెల్ ఏంటి అంటే, ఈ బట్టలు కొనుక్కోవటానికి వచ్చేవాళ్ళు మన అసోసియేట్ అవ్వచ్చు, వాళ్ళకి డిస్కౌంట్ లో వస్తున్నాయి. మీరు రెఫర్ చేస్తే, ఒక ఫ్రెండ్ రెఫర్ చేస్తే వాళ్ళు మీకు ఒక అసోసియేట్ గా మీ డౌన్ లైన్ మెంబర్ అవ్వచ్చు. ఆ తర్వాత వాళ్ళు ఏదైనా పర్చేజ్ చేయడానికి కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పర్చేజ్ చేసేప్పుడు వాళ్ళు మీకు కస్టమర్ అవుతారు. సో ఇలా ఒక బ్యూటిఫుల్ మోడల్లో మనం చేస్తా ఉన్నామండి. సో వీటిని అర్థం చేసుకోండి. ఫ్రాంచైజీ తీసుకున్న అసోసియేట్ గా ఉన్న ఏ కోణంలో కూడా మీరు రియల్ బూమ్ తో అసోసియేట్ అయి ఉంటే అది మీ పాలిట కామధేనులాగా మీకు కావాల్సిన అన్ని కూడా ఇచ్చేటువంటి ఒక పరిస్థితి ఉంది అనేది మీరు గమనించుకోండి. తర్వాత మనం ప్రతిరోజు మనం మాట్లాడుకున్నట్టుగా టీమ్ మనం 200 250 మంది జూమ్ మీటింగ్ కి రావాలి అని మనం పెట్టుకుంటున్నప్పటికి కూడా ఎందుకో ఇప్పుడు నేను కూడా ఈ రోజు మార్నింగ్ ఒక 12 మందితో మాట్లాడా, దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినట్టున్నారు. ఇందాక చూసినప్పుడు ఒక ఇద్దరు వచ్చినట్టున్నారు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి అది జూమ్ మీటింగ్ కి రావట్లేదా, టైం కుదరట్లేదా, లేకపోతే యాప్ ఇన్స్టాల్ చేసుకోలేదా, ఏదైనప్పటికీ కూడా మనం కొద్దిగా దీని మీద సీరియస్ ఎఫర్ట్స్ పెట్టి అట్లీస్ట్ ఒక 5 to 10 members అన్న వచ్చేటట్టు ప్లాన్ చేసుకోవాలా. తర్వాత ఈ బిజినెస్ సంబంధించి అయితే కొత్తగా ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా రేపు 8:30కి మనం ఫుల్ 7:30కి మనం ఫుల్ ప్లెడ్జ్డ్ ఈ డిస్కషన్ మనం చేసుకుందాం అండి. అంటే అసలు రియల్ ఎస్టేట్ ఏంటి, రియల్ బూమ్ తో ఎందుకు కలిసి చేయాలనేది మనం లాస్ట్ టైం ఎలా అయితే ఒక టాపిక్స్ వైజ్ చేసుకున్నాం అలా చేసుకుంటే బాగుంటుందని చెప్పి రత్నం గారిని చెప్తూ, భాస్కర్ ములకల్ గారు చాలా రోజుల తర్వాత కనిపించారు సార్. బాగున్నారు sir?
అవును సార్, బిజీ బిజీ ఉంటుంది సార్ కొంచెం. Thank you.
Sir sir so thank you sir.
వింటున్నా సార్. కానీ
So మనం ఏంటంటే సార్, ఈ రేపు 7:30 to 9 వరకు కూడా మన సెషన్ ఉంటది కాబట్టి అందరం కూడా కొద్దిగా ఎక్కువ మెంబర్స్ ని మనం అటెండ్ అయ్యే విధంగా చూసుకుందామండి. సో ఎందుకంటే రేపు కొద్దిగా మా ఆ సబ్జెక్ట్ ని కూడా మొత్తం అందరూ అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎవరైతే 1 మంత్ కంప్లీట్ అయిపోయిందో, అంటే మన ఆఫీసెస్ పెట్టుకొని ఎవరైతే 1 మంత్ కంప్లీట్ అయిందో వాళ్ళందరికీ కూడా పేమెంట్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనిస్తే మనకి బిజినెస్ ఏమి జరగనట్టు కనిపిస్తా ఉంది, కానీ బిజినెస్ జరుగుతా ఉంది. ఇప్పుడు మనం ఆ వన్ డే మనం లాస్ట్ టైం ఒక వెంచర్ ని మినికల్ దగ్గర వెంటనే క్లోజ్ చేసాము. సో అవి ఎక్కడైతే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా టీమ్ ఫామ్ చేశారో, ఎక్కడైతే ఫ్రాంచైజీ తీసుకున్నారో, ఎక్కడైతే ఫ్రాంచైజీస్ ఆఫీసెస్ ఓపెన్ చేశారో, యాక్టివ్ గా ఉన్నారో అక్కడంతా కూడా వాళ్ళకి అమౌంట్స్ ఇవ్వడం జరిగిందండి. సో ఎవరైతే కంప్లీట్ పేమెంట్స్ మొత్తం అంటే అనుకున్న దీని ప్రకారం ఎవరైతే కంప్లీట్ చేశారో పేమెంట్స్, తర్వాత ఆఫీసెస్ ఓపెన్ చేశారో అది డిస్ట్రిక్ట్ కానీ లేకపోతే మన అసెంబ్లీకి కానీ అందరూ కూడా పేమెంట్స్ రిలీజ్ చేయడం జరిగింది. దానికి ఏంటి కండిషన్ అంటే 1 మంత్ అయ్యి ఉండాలి, వాళ్ళు ఓపెన్ చేసి ఆఫీస్ అప్పటికి ఓపెన్ చేసి 1 మంత్ అయ్యి ఉండాలి. దాంతో పాటుగా వాళ్ళు మన మీటింగ్స్ అటెండ్ అవుతూ ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వటం జరిగింది. సో ఆ రోలో మిగతా వాళ్ళందరూ కూడా వెరీ నెక్స్ట్ మంత్ కి అందరూ కూడా దానికి ఎలిజిబిలిటీ వస్తారని చెప్పి కోరుకుంటున్నానండి. సో మరొకసారి ఏంటంటే రియల్ బూమ్ తో కనెక్ట్ అయి ఉండండి. ఇది ఒక మంచి ఫ్యామిలీ నెట్వర్క్, మంచి బిజినెస్ జరిగిద్ది. ఎన్ని రకాలుగా అమౌంట్స్ పూలప్ చేయాలి, రెవెన్యూ జనరేట్ చేయాలనే దాని గురించి చాలా సీరియస్ ఆలోచన జరుగుతుంది. మనం లాస్ట్ దసరా రోజున మనం మాట్లాడుకున్నాం. నెక్స్ట్ దసరా టైంకి ఎవరైతే మనతో కనెక్ట్ అయి ఉంటారో అందరూ కూడా కోట్లు సంపాదించుకునేటువంటి అవకాశం కూడా కాదు, అది కన్ఫర్మేషన్ అండి. దీనిలో మళ్ళీ వెయిటింగ్ లిస్ట్ ఆర్ఏసీ లేని నువ్వు, అది కన్ఫర్మ్ టికెట్. ఎవరైతే అసోసియేట్ అయి ఉంటారో వాళ్ళందరికీ కూడా కోటి రూపాయలు అనేది అది మినిమం అమౌంట్. సో అది మనం ఎంత డెడికేటెడ్ గా ఉంటామో, ఎంత నిజాయితీగా ఉంటాం అనే దాని మీద, ఎంత కమిటెడ్ గా మనం వర్క్ చేస్తాం, ఎన్ని మ్యాన్ అవర్స్ మనం రియల్ బూమ్ తో కలిసి వర్క్ చేస్తాం అనే దాని మీద మన ఫైనాన్షియల్ స్ట్రెంత్ ఆధారపడి ఉంటుంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. Thank you అండి. జై హింద్ అండి.
Thank you so much Rohit గారు. సో ఏమి చెప్పలేదు అనుకున్నా మళ్ళీ మొత్తం అప్డేట్స్ ఇచ్చారు, అర్థమయ్యే విధంగా, అర్థవంతరహితంగా, అర్థవంతంగా, అర్థవంతరహితంగా కాకుండా అర్థవంతంగా ఇచ్చినందుకు సంతోషం. Thank you so much. So మనము రేపటి మీటింగ్ మీకు అందరికీ తెలిసిందే, ఆదివారం మీటింగ్ 1.5 అవర్ ఉంటుంది. 7:30కి స్టార్ట్ అయ్యి 9 వరకు ఉంటుంది. ఇందులో దాదాపు హాఫ్ అన్ అవర్ స్పెషల్లీ మన బేసిక్ కాన్సెప్ట్ చెప్పడం జరుగుద్ది. కొంత భాగం మిగతా వాళ్ళు తీసుకున్నప్పటికీ సింహ భాగం మాత్రం మన రోహిత్ గారే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మిగతా భాగాలు మేము అందరం చేస్తాము. సో ఆ రీతిగా ప్లాన్ చేద్దాం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అదేవిధంగా కొత్త కొత్త బిజినెస్లు వస్తున్నాయి. ఎట్ the same time కొత్త కొత్త వ్యక్తులు మన రియల్ బూమ్ ఫ్యామిలీలో జాయిన్ అవుతున్నారు. వారందరూ రేపు కొత్తగా వచ్చిన వారందరూ కూడా ఖచ్చితంగా జూమ్ మీటింగ్కి వచ్చేలా ప్రతి ఒక్క సీనియర్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరి అభ్యర్థిస్తున్నాను వాళ్ళందరినీ కూడా. ఎట్ the same time ఈరోజు బిజినెస్ అప్డేట్స్ ఇచ్చినటువంటి నాయుడు గారు, శ్రీనివాస్ నాయుడు గారికి, అదేవిధంగా మన ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఏ రీతిగా ముందుకెళ్ళాలని చెప్పేసి ఖచ్చితమైన ఒక దిశ దశ రెండు ఇచ్చినటువంటి జేటీ రామారావు గారికి, అదేవిధంగా అప్డేట్స్ ఇచ్చినటువంటి బాలేమియా గారు కానీ, తర్వాత రాంప్రసాద్ గారు కానీ, కొత్తగా వచ్చిన వారు ఇంట్రడ్యూస్ చేసుకోవడంలో కానీ, సో ప్రతి ఒక్కరికి కొత్త కొత్త బిజినెస్లు వస్తున్నాయి. మీరు ఇవన్నిటిని కూడా ఖచ్చితంగా మన మన ఏరియాల్లో ఏ ఫ్రాంచైజీలో కూడా మీకు మళ్ళీ కేవలం ఇప్పటిదాకా గుంటూరు ఖమ్మం అని చెప్పడం జరిగింది. ఈ గార్మెంట్స్ బిజినెస్ మీరు ఆఫీస్ కరెక్ట్ గా పెట్టుకుంటే మీ దగ్గర కూడా మనం డెఫినెట్ గా మనం ఈ బిజినెస్ ఇంట్రడ్యూస్ చేద్దాం. ఇది ఇక్కడికి కేవలం ఇక్కడికే పరిమితం కాదు అని చెప్పి చెప్పడానికి నేను ఈ మాట చెప్తున్నాను. సో రేపు మళ్ళీ 7:30కి కలుద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరికి welcome చెప్పుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. Thank you. Good night all of you.